హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. నిన్నటి వీడియో పెట్టినా కదా నిన్న చార్ధామ్ యాత్ర పార్ట్ 1 అని. ఇది వచ్చేసి చార్ధామ్ యాత్రల అంటే ఇంకా అది ఏమంటారు చిత్రకుటీర్ వరకే చూపించిన నిన్న. ఈరోజు ఫస్ట్ వీడియో యమునోత్రి అనమాట. యమునోత్రి పోతున్నాం, యమునోత్రి పోతున్నాం అనమాట. మా ఇంటి దగ్గర నుంచి మొత్తం ట్రావెల్ ఎప్పుడైనా ప్రతిసారి కూడా కార్లోనే వెళ్తాం అనమాట. మాకు కార్లో పోతేనే మాకు కంఫర్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే కార్లో పోతే మన ఇష్టం ఉన్న దగ్గర ఆగొచ్చు, మనం ఇష్టం ఉన్నట్టుగా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పోవచ్చు అనమాట. దేవుని దగ్గరికి కూడా మంచిగా మనశ్శాంతిగా హ్యాపీగా ఏ టెన్షన్ లేకుండా బస్సులో పోయినా ఎండలో పోయినా ఏమన్నా ఆపాలనుకున్నప్పుడు వాళ్ళని బతిలాడాలి, ఆగు అది ఇది చేయి బతిలాడి ఆపమనాలి. మన కార్లో పోతే మనం ఇష్టం ఉన్నప్పుడు ఆపుకోవచ్చు, మనం ఇష్టం ఉన్నట్టు పోవచ్చు అనమాట. మన టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఎందుకు సేవ్ అవుతుంది అంటే ట్రావెల్స్ వాళ్ళు బస్సులో పోయినా కానీ వానికి వాడు ఏమంటాడు రిస్క్ తీసుకోకుండా ఎక్కడ ఆగాలో అక్కడే ఆగుతాడు. అక్కడ టైం వేస్ట్, చాలా టైం వేస్ట్ అవుతుంది అనమాట. మన కార్లో పోయినామనుకో మనం ఇంకా ఒక 2 రోజులు అంటే ఒక 4 రోజులు అయ్యే యాత్ర ఒక 2 రోజులు 2.5 రోజులలో కంప్లీట్ చేసుకోవచ్చు అన్నట్టు. 1.5 డే ముందు జరుగుతుంది అన్నట్టు. మనం నిద్ర లేకుండా మంచిగా ఇట్లా మేమైతే ఖచ్చితంగా నిద్ర పోము. ఏడికన్నా తొందరగా పోవాలనుకుంటే నైట్ జర్నీ కూడా చేస్తాం అన్నట్టు. ఈ మొత్తం యమునోత్రి ఘాట్ రోడ్లు ఇవన్నీ అసలు డేంజర్గా ఉంటాయి అన్నమాట. ఘాట్ రోడ్లు అయితే సింగిల్ రోడే ఉంటుంది అనమాట. సింగిల్ రోడే ఉంటుంది, చాలా లోతైన కొండలు. అసలు ఇక అందులో ఏమన్నా మనం టైం బాగాలేక కొంచెం అంత మిస్ అయిందనుకో మన ఏం మిగలదనమాట. అందులో పడిపోతే మనల్ని పట్టించుకునే ఇక నాదుడు కూడా ఉండడు అనమాట, వదిలేస్తారు అంతే. ఇంకా అందులో పడిపోయారు కదా మనం పట్టుకోవాలి అది ఇది చేయాలని కూడా ఎవరు చూడరు అంతే. అంటే అంత లోతు కొండలు అనమాట. కానీ ఇప్పటివరకైతే అట్లా ఏం జరగలేదు. ఇగో చూడండి చూపిస్తున్నా, ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్. అక్కడి నుంచి వెహికల్స్ ఇట్లా ఇక్కడి నుంచి పోవుడు అక్కడి నుంచి వచ్చుడు ఉంటుంది కదా. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక సైడ్ నుంచి వెహికల్స్ పోయిన తర్వాత ఇంకో సైడ్ నుంచి పోనిస్తారనమాట. రెండు ఒకటే అట్ ఏ టైం పోనీయరు, ఎందుకంటే చిన్నగా చాలా చిన్నగా ఉంటాయి రోడ్లు. చూడండి ఇగో ఇది మొత్తం ఇట్లా మొత్తం ఇట్లా ఆనుకున్నట్టే ఉంటాయి అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ వెహికల్స్ అయితే. ఘాట్ రోడ్ అంటే చాలా అంటే చాలా లోతు. యమునోత్రిలోనే ఇక చాలా డేంజరస్ రోడ్లు అన్నట్టు. ఘాట్ మొత్తం టోటల్ ఘాట్ 1800 1900 కిలోమీటర్స్ వచ్చిందనమాట. మాకైతే మస్తు డేంజర్ ఉంటాయి.
ఈ యాత్ర అంటేనే ఇక అసలు చాలా గ్రేటు. ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఇంటికాడ పిల్లలు ఉన్నారు ఇవన్నీ ఇక పట్టించుకోకుండా వదిలేసేసి ఏం లేదు, ఇక మనం అన్నీ జపం చేసుకుంటూ పోవాలన్నమాట. అట్లా పోవాలి. ఈ చార్ధామ్ యాత్ర అంటేనే అట్లా అంతే. ఇంకా ఏం మనం ఎక్కడ చూసినా ప్రతి రాయిలా ప్రతి చెట్టులా శివుడు కనబడాలి మనకు. అట్లనే పోవాలన్నమాట. ఇగో చూడు చూపిస్తున్న ఘాట్ రోడ్డు. ఇక్కడ ఎడ్జుకి ఇట్లా కనిపిస్తుంది కదా ఇనుప రాడు, అదే అనమాట కొస. అంత దగ్గరికి పోతాయి, చిన్నగా ఉంటాయి రోడ్లు. ఇవి మొత్తం లోయలు అనమాట. ఇంకా అసలు ఎంత అంటే చాలా, ఒక కిలోమీటర్కి ఒక 10-20 వాటర్ ఫాల్స్ వస్తాయి. వాటర్ అయితే ఫుల్ వాటర్ అక్కడ. అక్కడ వాటర్కు లోటు ఉండదు, కానీ మొత్తం బరుపు గడ్డలు అనమాట. చల్లగా ఉంటాయి వాటర్, చాలా అంటే చాలా చల్లగా ఉంటాయి. చూడండి ఎట్లా పోతున్నాయి వాటర్, మస్తు వాటర్. ఇట్లా మనం పోయేటప్పుడు వాటర్ వర్షం పడ్డదనుకో ఆ కొండ చర్యలు ఇరిగి పడతాయి, చెట్లు పెద్ద పెద్ద చెట్లు కూడా పడిపోతాయి అన్నట్టు. అంత డేంజర్గా ఉంటుంది. ఎప్పుడు ఏడ ఏం పడుతుందో కూడా తెలియదు. ఇప్పుడిప్పుడే వర్షం పడుతుంది, ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది, ఇప్పుడిప్పుడే మంచు కురుస్తుంది, అన్నీ ఇక క్షణాలలోనే జరిగిపోతాయి అనమాట. కానీ చూడాలి ఖచ్చితంగా చార్ధామ్ యాత్ర అనేది చూడాలి. మనిషి చాతనైనప్పుడే చూడాలి. మనం చాత కాదనుకో పోలేము అక్కడికి. ఇక తర్వాత పోయినాము, యమునోత్రి పోయినాము. ఇక ఫుల్ చలి ఉందన్నమాట. స్వెటరు, థర్మల్స్, మళ్ళీ పైనకి వెళ్ళి జర్కిన్ ఇది వేసుకొని ఇగో అయినా కానీ ఆ చలి ఆగుతలేదు. ట్రెక్కింగ్ పోతున్నాం అనమాట గుర్రం మీద. గుర్రం మీద ట్రెక్కింగ్ వెళ్తున్నాము. ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందంటే యమునోత్రిలో 7 కిలోమీటర్స్ అట. నైట్ చీకటి అవుతుంది అప్పటికి. 6, 6:30 అయింది. ఇక నాకైతే అసలు నవ్వుతున్నా కానీ ఫుల్ భయం అవుతుంది. అంటే భయంతో కూడిన ఎగ్జైట్మెంట్ అనమాట. ఇక నా వెనక మా ఆయన వస్తుండ అనమాట. మేము నలుగురం పోయినాం, మా మరిది, తోటి కోడలు, నేను, మా ఆయన నలుగురం పోయినమాట యాత్రకి. నా ముందు పోయిండు అనమాట ఒక్కొక్కసారి, అబ్బో నా వెనకనే ఉండు నాకు భయం అవుతుంది అని అంటే ఇక అసలు ఆ ఘాట్ రోడ్ లేని కాడ వీడియో తీసినాం అనమాట. ఘాట్ రోడ్ ఉన్న కాడ మనకు అంత సీన్ లేదు, వీడియో తీసే అంత సీన్ లేదు. అసలు ఆ భయమే అనిపిస్తుంది అనమాట. కొంచెం డే టైంలో అయితే ఇక కొంచెం బెటర్గా ఉండు. తర్వాత వచ్చేసి వచ్చిన తర్వాత గుళ్ళకు ఇక్కడ యమునా అనేది పుట్టింది. ఇగో ఈ ప్లేస్ అనమాట. ఇక్కడ నీళ్ళు ఎగురుతున్నాయి కదా పైకి, అదే ప్లేస్ అనమాట. యమునా నది పుట్టింది, యమునోత్రిలో యమునా నది పుట్టింది. అందులోకెళ్ళి వస్తున్నాయి నీళ్ళు, అవి వేడి నీళ్ళు అనమాట. అవి వేడి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా ఎవరికీ తెలియదు ఇప్పటివరకు.
అవే పెద్ద పెద్ద జలపాతాలుగా పోతాయి అన్నమాట. పెద్దగా ఇట్లా బయ్య బయ్య పోతూనే ఉంటాయి వేడి నీళ్ళు. అందులోకి దిగినాం అనుకో చుర్రున సుర్ర సుర్ర గాలినాయి నీళ్ళు. అయితే మేము ఒక దగ్గర నిలబడ్డాం నీళ్ళల్లో. ఇక చీకటి అయింది, అప్పుడు 8:30 9 అయింది, చీకటి అయింది. ఇక కొంచెం వీడియోలు కూడా తీయనిస్తలేరు అక్కడ. ఇగో ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వాటర్, అవి కూడా వేడి వాటరే. ఇప్పుడు నేను చూపించిన కదా యమునోత్రి, ఆ యమునా నది పుట్టిందని, అక్కడి నుంచి ఇక్కడ కిందికి వెళ్ళిపోతున్నాయి అనమాట నీళ్ళు. ఇవన్నీ కూడా వేడి వాటరే. కానీ అక్కడ స్నానాలు చేయనికి ఇట్లా ఏం లేదనమాట, రూమ్లలోనే స్నానాలు చేసుకోవాలి. ఇగో ఇవన్నీ కూడా వేడి వాటరే అనమాట. పొగలు ఇట్లా పొగలు వెళ్తాయి అనమాట. చీకటి అయింది అప్పుడు, 9 అయినట్టుంది మేము అన్ని ఫోటోలు తీసిన తర్వాత. ఇంకా తర్వాత యమునోత్రిలో దర్శనం అయిపోయింది. వీడియోలు తీయనియ్యరు కదా, నేను వీడియోలు ఇట్లా ఏం తీయాలి. యమునోత్రిలో దర్శనం అయిన తర్వాత కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇవి జలపాతాలు అనమాట. వాటర్ ఫాల్స్ లాగానే ఉన్నాయి అవి అక్కడ కూడా. ఇవి అయితే మస్తు చల్లగా ఉన్నాయి నీళ్ళుగా. ఇవి మేము దిగినాం అన్నట్టు ఇక్కడికి, నేను మా ఆయన మా తోటికోడలు ముగ్గురమే వచ్చినాం అన్నట్టు ఇక్కడికి. ఇక నేనేమో వీడియో తీస్తున్నా, తీస్తుంటే ఈయన కొంచెం నన్ను తీ తర్వాత నేను తీస్తానంటే ఇక సరే అనేసి కొంచెం తీసిన తర్వాత ఆయన పైకి వచ్చిండు. ఇక మమ్మల్ని ఇద్దరిని తీసిండు అనమాట. మస్తు చల్లగా ఉన్నాయి అసలు. ఇట్లా మేము ఆ నీళ్ళలోకి దిగగానే కాళ్ళు ఇట్లా ఫ్రీజ్ అయిపోయినాయి అనమాట. మస్తు చల్లగా ఉన్నాయి నీళ్ళు, కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయి, అంత చల్లగా ఉన్నాయి. కానీ ఎంత తేటగా ఉన్నాయో చూడు నీళ్ళు, తేటగా. అక్కడ తాగేది మొత్తం ఇవే వాటర్ అనమాట వాళ్ళు. ఇక ఇట్లా కొంచెం నీళ్ళు మీద చల్లుకున్నాము. ఇక కొంచెం సేపు అట్లా ఎంజాయ్ చేసినాము ఆ నీళ్ళల్లో. ఇక బయటకు వచ్చేసినాం అనమాట. అట్లా చేయిలో నీళ్ళు పట్టుకుంటాడు కూడా అంత చల్లగా ఉన్నాయి అనుకో, నిలబడలేకపోయినాం అంతసేపు, జర్రసేపు కూడా ఆ నీళ్ళలో అంత చల్లగా ఉన్నాయి యమునోత్రి వరకు అనమాట. ఇది అక్కడ లొకేషన్ అయితే అసలు బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట. ఎంత బాగుందో అసలు, అబ్బా చాలా చాలా గ్రేట్ అసలు. యాత్రలు తిరగాలంటే చాలా ఏమనుకో నోసుకోవాలండి ఏదైనా సరే, అంత బాగుంది. తర్వాత పోయిన తర్వాత ఆపిల్ తోటలు ఉన్నాయి అన్నమాట అక్కడ. చాలా అంటే చాలా ఆపిల్ తోటలు ఉన్నాయి. ఆపిల్స్ మొత్తం తెంపుకొస్తారు వీళ్ళు. తెంపుకొచ్చి ఇక్కడ ఒక మిషన్ ఉంటుంది అనమాట, అందులో వేస్తారు. వేసి అక్కడ దుమ్ము దుమ్ము ఉంటాయి కదా, అవన్నీ నీట్గా ఇక్కడ క్లీన్ చేస్తుంది అనమాట. ఇందులో వేస్తే ఇగో ఇక్కడ ఇతను వేస్తుండు కదా, అందులో వేసిన తర్వాత క్లీన్ చేస్తాయి అవి. క్లీన్ చేసి ఇగో ఇట్లా మెరిసేటట్టు చేస్తాయి అన్నట్టు. చూసిరా ఇక్కడ ఎట్లా మెరుస్తున్నాయో. స్టార్టింగ్ అంతా డల్లుగా ఉన్నాయి కదా, ఇక్కడ షేడింగ్ వచ్చినాయి, ఇక్కడ మెరుస్తాయి అన్నట్టు. మంచిగా పాలిష్ చేసి అందులోకెళ్ళి ఇట్లా బయటికి పంపిస్తారనమాట. బయటికి పంపిస్తే సైజుల వారీగా సైజును తగ్గట్టు ఒక ఇట్లా ట్రే లాగా ఉంటాయి అన్నట్టు. ఒక్క తీరుగా ఒక్క దగ్గర కాకుండా ఇవి చూపిస్తా చూడండి ఇప్పుడు నేను. ఇగో ఇట్లా ఏ సైజుకి ఆ సైజు ఒక ట్రేలు పెడతారనమాట అక్కడ నీట్గా పాలిష్ చేసిన తర్వాత. చిన్న చిన్నవి కొంచెం ఇటు మొత్తం పెద్ద లాస్ట్ ట్రేలో పడతాయి అన్నట్టు. ఏ ట్రేలో పడ్డాయి ఆడ బాక్సులు పెడతారనమాట, ఇట్లా బ్లూ కలర్ బాక్సులు. అందులోకి సర్దుతారు వీళ్ళు మంచిగా నీట్గా అన్నీ ఆ పెట్టెలకు సర్ది పెడతారు. సర్ది పెట్టిన తర్వాత సర్ది పెట్టి మళ్ళీ వేరే దగ్గరికి తీసుకుపోయి మన అట్ట బాక్సులు ఉంటాయి కదా, ఇగో ఇవి, ఈ అట్ట బాక్సులలో స్టోర్ చేస్తారు అన్నట్టు. స్టోర్ చేసి 1 ఇయర్ స్టోర్ చేస్తారట వాళ్ళు యాపిల్స్. మాకు చెప్పిర్రు వాళ్ళు. 1 ఇయర్, ఇయర్లీ వన్సే కదా యాపిల్స్ కాసేది. 1 ఇయర్ మొత్తం యాపిల్స్ కావాలంటే ఇక్కడ కొంచెం ఇలా రూమ్ ఉంటుందట వాడికి. ఆ రూమ్లో ఈ బాక్సులన్నీ తీసుకుపోయి 1 ఇయర్ స్టోర్ చేస్తారట. 3 మంత్స్కి ఒక్కసారి, 3 మంత్స్ వరకు వాటర్ అనేది ఫుల్ వాటర్ ఉంది. మేము యాపిల్స్ తెంపే వీడియో తర్వాత చూపిస్తాను నేను. వాటర్ తింటుంటేనే లాలాజలం ఊరుతుంది అనమాట నోట్లో, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఒక 3 మంత్స్ తర్వాత అందుకెళ్ళి వాటర్ అంతా ఇనికిపోతుందట. అప్పుడు వేరే అవుతాయి అనమాట, కొంచెం తక్కువ. ఇప్పుడైతే ఫుల్ స్వీట్ ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి అంటండి. ఈ యాపిల్స్ వాటర్ ఉన్నాయి, స్వీట్గా ఉన్నాయి. ఇక 3 మంత్స్ అయిన తర్వాత ఇక వాటర్ గిట్ల ఏమి ఉండదట. ఓకే అండి, పార్ట్ 2 అనమాట ఈ వీడియో.